అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు శనివారము. శనివారం రోజు నాగులచవితి పండగ. అందరూ కూడా పుట్ట దగ్గరికి అయితే వెళ్ళేసారండి. నేనైతే పొద్దున్నైతే మూడు గంటలకల్లా కూడా నిద్ర అయితే లేసేసి, నిన్న శుక్రవారం రోజు పొద్దున్నైతే ఇల్లంతా కూడా నీట్గా అయితే చిమ్మేసుకొని శుభ్రంగా మాప్ పెట్టేసుకున్నాను. ఈరోజు కూడా మళ్ళీ శనివారం కాబట్టి పొద్దున్నైతే లేసేసి ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకొని తర్వాత అయితే తలస్నానం చేసేసాను శుభ్రంగాను. చేసేసిలేకే టైం అంతా కూడా ఇల్లు జిమ్మి ఇల్లు తుడిచేసుకొని తలస్నానం చేసేలకే టైం అయితే నాలుగున్నర అయిపోయిందండి. నాలుగున్నర తర్వాత అయితే నేను తలంతా కూడా ఇలా చీకటితోనే స్నానం చేసేలాగే సన్నీళ్ళతోనే స్నానం చేసేసరికి బాగా ఫుల్గా జలుబు అయితే చేసేసింది. అయినా కానీ ఈరోజు తప్పనిసరిగా చేసుకోవాలి. శనివారము పైగా పుట్ట దగ్గరికి అయితే వెళ్ళేసి రావాలి. తలంతా కొంచెం సేపు ఆర్పేసుకున్నాను. ఆర్పుకొని తర్వాత అయితే క్లిప్ పెట్టేసుకుని టైం చూసారా, నాలుగున్నర అయింది. తలుపు తీసేస్తే చాలా చీకటిగా ఉందండి. ఇప్పుడైతే ఇంకా ఇంకా పండగ దాకా చాలా చీకటిగా ఉంటుంది. ఆరున్నర దాకా కూడా సూర్యభగవానుడు అయితే రారు కదా ఇప్పుడైతేను. దాన్ని ఇల్లంతా కూడా నీట్గా అంతా కూడా చక్కబెట్టేసుకొని ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. శుభ్రంగా చేసేసుకొని తలంతా కూడా కొంచెం ఆర్పుకొని దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఈరోజు శనివారం రోజు ఇంట్లో నాగులచవితి పండగ. తర్వాత అయితే టెంకాయ కొట్టేసుకుని దేవుడి దగ్గరికి ప్రతి శనివారం రోజు శనివారం శనివారం టెంకాయ అయితే కొడతానండి ఇంట్లో నేను. ఈరోజు నాగులచవితి పండగ కాబట్టి మీకు చిన్న శివలింగం అయితే ఉంది కదా, అభిషేకం కూడా పొద్దున్న అయితే చేసేసుకొని.
పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడైతే వడపప్పు, సలివిడి, ఇంట్లో అయితే నెయ్యి దీపం అయితే పెట్టేశాను. ఇక్కడి నుంచి వెలిగించుకోపోవాలా, అక్కడికి వెళ్ళేసరికి కొండెక్కిపోతుంది అని చెప్పి అక్కడైతే వెలిగిద్దామని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి మనమైతే సద్దులు అయితే మూట కట్టుకున్నాం కదా, ఇక మొలకలు అయితే వచ్చేసాయి. ఇది ఇంట్లో అయితే బుట్టలో కొబ్బరికాయ, దీపాలు, ఇదిగో రావిసము, నీళ్లు కావాలి అక్కడికి, కుంకుమ, పసుపు, పాలు అవన్నీ కూడా ఈ బుట్టలో అయితే సర్దేసుకున్నాను. ఇప్పుడైతే మనం పుట్ట దగ్గరికి అయితే వెళ్దామండి.
అన్నీ అయితే సర్దేసుకున్నానండి. బుట్టకు పెట్టేసుకున్నాను, ప్లేటుకు కూడా అన్నీ పెట్టేసుకొని సద్దులు అయితే సన్నగా మొలకలు వచ్చేసాయండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా ఇలా సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత ఇలా ఆకు పెట్టుకొని మనమైతే పుట్ట దగ్గరికి బయలుదేరదాము.
సాయంత్రానికల్లా కూడా అయితే ఇంకా కొంచెం ఎక్కువ వచ్చేస్తాయి. అలాగే రావాలి, ఎక్కువ మొలక అయితే రాకూడదు అని చెప్పి ఇవన్నీ కూడా సర్దుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తామని చెప్పి టైం అయితే ఆరున్నర అయిపోయిందండి. పిండి మిక్సీకి పట్టుకొని జల్లించుకొని దాంట్లో
చూసారా ఎంత టైం అయితే పట్టిందండి. ఇంటికైతే తొందరగా అయితే వచ్చేసాను. బాబు బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళాలి. ఆయనకు వచ్చేసి ఏడున్నరకే స్కూలు. వచ్చేసి ఇడ్లీ పెట్టేసి ఆయనకి పెట్టి పంపించేసాను. పెట్టేసి తర్వాత అయితే పాప కూడా తినేసింది. నేనైతే ఒకే తడవ మధ్యాహ్నం అయితే తిందాంలే అని చెప్పి పొద్దుటి నుంచి కూడా అలాగే ఉండిపోయాను తినకుండాను. ఇప్పుడైతే వంట అయితే చేసేసుకున్నానండి. పెసరపప్పు బాగా వేయించేసి దోరగాను పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, పసుపు అవన్నీ కూడా వేసేసి పప్పులుసు అయితే చేస్తామని చెప్పి అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కాకరకాయలు ఉన్నాయి ఇంట్లోనూ రెడీగా. నేను కూరగాయలు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. తీసేసుకొని తర్వాత అయితే ఎంత కూడా చేసేస్తున్నాను. వంటంతా అయిపోయిన దాకా ఇంకా అక్కడే నిలబడేసి అన్ని పనులు అయితే చేస్తూ ఉంటానండి. అయిపోయిన తర్వాత అయితే వంటలోంచి బయటకు అయితే వస్తాను. గిన్నెలన్నీ కూడా తోమేసుకొని ప్రతిరోజు కూడా అంతేనండి నేనైతే చేసేది. ఇంకా కూర్చున్నానంటే పని అయితే అసలు అవ్వదని చెప్పేసి అయిపోయింది. కాకరకాయలు పైన ఉండే బొబ్బరంతా కూడా తీసేసుకొని ఇలాగైతే అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలాగైతే తొందరగా అయితే ఎక్కువ నూనె పోసేసామంటే తొందరగా అయితే ఏగిపోతాయి. స్పీడ్ స్పీడ్గాను తొందర తొందరగా చేసేసి అన్ని పనులన్నీ కూడా ఒంటి గంటకల్లా కూడా పాపనైతే మళ్ళీ ఎగ్జామ్కి తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళేసి మళ్ళీ ఇంటికైతే రావాలండి. ఎందుకు కాకరకాయ అయితే నేను ఇలా చేస్తున్నాను, చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నాం. కానీ కాకరకాయ ముక్కలన్నీ కూడా కాకరకాయలు ఇసుకంతా ఉందని శుభ్రంగా కడిగేసుకొని మనము రెండు సార్లుగా కడిగేసుకొని ఇలాగా అమ్మనే వేసేసామంటే చిటపటలాడతా నూనె అంతా కూడా టైల్స్ మీద అంతా అక్కడంతా గోడకుండా టైల్స్ అంతా కూడా పడద్దని చెప్పి కొంచెం బాగా వడకట్టు వేసుకొని తర్వాత అయితే దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఎనిపేసి దాన్ని తిరగమాత పెట్టేసి కాకరకాయలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు తొందర తొందరగా మూత పెట్టేసామంటే ఉప్పు పసుపు వేయకుండా మూత పెట్టేసామంటే ఆయిల్ వేసేసి తొందరగా అయితే మగ్గిపోతుంది. ఏ తాళింపైన ఉల్లగడ్డ కానీ దొండకాయ కానీ ఏదైనా కానీ.
పెసరపప్పు కాబట్టి బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఒక తడవ అలాగ తిప్పేసుకుని ఇప్పుడైతే పోపు పెట్టేసుకుని మీకు తాళింపు కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ కూడా సింకులో వేసేసి సింక్ నిండా అయితే గిన్నెలు అయితే వచ్చేస్తాయండి. అన్నీ ఏ గిన్నెలో ఆ గిన్నెలో తీసి పెట్టేసి పక్కన పెట్టేసి గ్యాస్ పై అంతా కూడా క్లీన్ చేస్తే చేసేస్తాను. మళ్ళీ ఎర్ర చేపలు అయితే వచ్చేస్తాయి. వర్షం అయితే బాగా ఫుల్గా పడుతుంది, చెమట పోస్తుంది. జుట్టు అంతా కూడా శుభ్రంగా పైకి కట్టేసుకుని తర్వాత అయితే కిచెన్లోకి వచ్చేసాను. పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మొహం కడుక్కొని జడ వేసుకొని పాపనైతే అక్కడికైతే తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే పప్పులుసు అయితే పొగలు కక్కుతుంది. వేడివేడిగా గిన్నెలు అయితే పోసేసాను. పోసేసి అవన్నీ కూడా సింకులు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసి గ్యాస్ పొయ్యి మీద కూడా వేడిగా ఉన్నాయి అయితేను అవి కూడా తీసేసుకొని నీట్గాను అవన్నీ కూడా శుభ్రం చేసేసుకుంటున్నాను. గ్యాస్ దగ్గర ఉండే టైల్స్ అంతా కూడా నీట్గా అయితే చేసేస్తున్నానండి. గిన్నెలన్నీ కూడా నీట్గా అన్నీ తోమేసుకొని అన్నీ చక్కబెట్టేసుకొని పాపనైతే తీసుకుని వెళ్ళాలండి. నేను ఇప్పుడైతేనో రెడీ అయిపోవాలి. వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.